అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వీళ్ళందరి ఖాతాల్లోకి ప్రభుత్వం మరొకసారి ఒక్కొక్కరికి కూడా 18,000 రూపాయలనైతే విడుదల చేయబోతుందన్నమాట. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారిని మాత్రమే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. మరి రేషన్ కార్డు లేకపోతే కనుక ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే లేదన్నమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా వివిధ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈ విధంగా లబ్ధి పొందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి ఈ సంక్రాంతి కానుకగా మధ్యాహ్నం 12 గంటల నుంచి వారి ఖాతాల్లోకి ఒక్కొక్క మహిళకు కూడా వారి అర్హతను బట్టి 18,000 రూపాయలను విడుదల చేసేందుకు మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందించి ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి కొన్ని సమాచారం అయితే అందించడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే మహిళలకు ఇప్పటికీ అనేక పథకాలు అమలు అవుతున్నప్పటికీ కూడా మరికొన్ని పథకాలను అమలు చేసి ఆర్థికంగా మహిళలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరికి అమలు కావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంది, దానిపైన నొక్కితే చాలు వీడియోను లైక్ చేసినటువంటి వారు అవుతారు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త వారు కానీ పాత వారు కానీ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తూ ఉంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ యొక్క మహిళలకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి వచ్చేటువంటి 18,000 రూపాయల గురించి అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అయితే ఆయన ప్రకటించడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాలలో భాగంగా రేషన్ కార్డును ప్రధాన అర్హతగా తీసుకుని రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పథకం కానీ, అలాగే మనకు రైతులకు రైతు భరోసా కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఇట్లా అన్ని రకాల పథకాలను కూడా ప్రభుత్వం అయితే అమలు చేస్తూ వారికి ఇప్పటికే మరింత మేలు చేయడం జరిగింది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత ఆర్థిక భరోసా కల్పించేందుకు మనకు ఈ యొక్క 18,000 రూపాయల పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి రేషన్ కార్డును అర్హతగా తీసుకుని రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ 18,000 రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతోందన్నమాట. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఈ పథకం ద్వారా ఆడబిడ్డ నిధి అనే ఈ పథకం ద్వారా ఒక సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా 18,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. కానీ ఇక్కడ ఈ మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఎవరికి ఈ పథకం వర్తించదు, ఏ అనర్హతలు ఉంటే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోలేని విషయాన్ని అయితే ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకానికి ఎవరు అప్లై చేసుకోలేరు, అప్లై చేసుకున్న ఎవరికి డబ్బులు రావని చూస్తే ఎవరికైతే మనకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందో వారికి యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే గ్రామాల్లో పట్టణాల్లో సంవత్సర ఆదాయం అంటే గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 1,20,000 కంటే సంవత్సర ఆదాయం ఎక్కువగా ఉన్నా, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి 1,40,000 కంటే ఎక్కువగా సంవత్సర ఆదాయం ఉన్నా ఈ పథకం అనేది వర్తించదు. అలాగే 4 చక్రాల వాహనం ఉన్నా కానీ ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అంటే కారు ఇలాంటివి ఏదైనా ఉంటే ఈ పథకం అనేది వర్తించదు. అలాగే ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా కడుతూ ఉంటే మీ ఇంట్లో ఎవరైనా సరే మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కనుక చెల్లిస్తూ ఉంటే ఈ పథకం మీకు వర్తించదు. దీంతో పాటుగా మీకు మెట్ట మాగాని అంటే మీకున్నటువంటి భూమి మెట్ట అనేది 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు, మాగాని 3 ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. రెండు కలిపితే 13 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉంటే కూడా మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఈ పథకాలు వర్తించవు. మరి మనకు పట్టణాల్లో కనుక ఏదైనా స్థలం ఫ్లాటు ఏదైతే ఉంటుందో అది 1000 చదరపు అడుగుల కంటే మించకూడదు అనమాట. అంటే మున్సిపాలిటీ ఏరియాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా కనుక మీకు ఫ్లాట్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మహిళలంతా కూడా. మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే పరిగణలోకి అయితే తీసుకుంటుంది. ఇది మహిళలు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క 18,000 రూపాయలు రావాలంటే ఇవి ఉండకూడదు. వీటితో పాటుగా మీరు ప్రభుత్వ ఉద్యోగం అనేది చేస్తూ ఉండకూడదు. మీరే కాదు, మీ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా కానీ ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి అలాగే ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఏదైనా ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ప్రతి నెల కూడా గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే 10,000 రూపాయల జీతం తీసుకుంటూ, పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే కనుక 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక దీంతో పాటుగా మీ ఇంట్లో ఎవరైనా మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకం అనేది వర్తించదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారు గుర్తుపెట్టుకోవాలి. మీరు కానీ మీ ఇంట్లో కానీ ఎవరైనా సరే మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ప్రతి నెల కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే మీకు ఈ యొక్క పథకం వర్తించదని చెప్పేసి మరొకసారి ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రాథమికంగా ఈ అనర్హతలన్నీ కూడా ప్రభుత్వం లెక్కలోకి తీసుకుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈ 6 దశల వెరిఫికేషన్ అంటారు దీన్ని. ఈ 6 దశల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ 6 దశల వెరిఫికేషన్లో మీరు కనుక ఫెయిల్ అయిపోతే, అంటే మీకు కనుక ఏదో ఒక అనర్హత కనుక ఉంటే కనుక మీకు ఈ పథకం నుంచి లిస్టులో నుంచి పక్కన పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళలు చాలా జాగ్రత్తగా ఈ 6 దశల వెరిఫికేషన్లో మీ పేరు ఉండకూడదు. ఇలా ఉంటే మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి 6 దశల వెరిఫికేషన్లో మీరు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారికి కొన్ని అర్హతలు ఉండాలి. ఈ అర్హతలు అనేది చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండి అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే తప్పనిసరిగా ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందలేరన్నమాట. కాబట్టి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ration card, Aadhaar card, bank ఖాతా తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఇక రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ప్రతి పథకానికి కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా మీ దగ్గర ఈకేవైసీ అనేది చేయించుకుంటుంది. దాంతోపాటుగా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఇది గుర్తుపెట్టుకొని మీ రేషన్ దుకాణం ద్వారా కానీ మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకు, మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకు ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel అందిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకం ద్వారా డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ సంక్రాంతి కానుకగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ఈ 18,000 రూపాయలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ప్రాథమికంగా ఈ అర్హతలు కలిగి ఉండాలని, ఈ అనర్హతలు నేను చెప్పినటువంటి అనర్హతలు కనుక ఉంటే ఈ పథకం ద్వారా మీరు ఎప్పటికీ లబ్ధి పొందలేరని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే ఈ రూల్స్ విషయంలో కూడా మనకు ప్రభుత్వం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు వీటిని మినహాయించాలని చెప్పి కోరుతున్నారు. ముఖ్యంగా ఈ 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది మనకు చాలా సమస్యగా మారిందన్నమాట అందరికీ కూడా. ఈ 300 యూనిట్లు కనుక కరెంటు బిల్లు కనుక తీసేస్తే కొన్ని లక్షల మంది మహిళలు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఈ విషయంలో మాత్రం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి లబ్ధిదారులంతా కూడా కోరుతూ ఉన్నారు. మొత్తానికైతే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయాలి, బ్యాంక్ అకౌంట్కు సంబంధించి ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేస్తేనే ఈ పథకం ద్వారా డబ్బులు పొందవచ్చు. అంతేకాకుండా ఇంకా ఎవరికైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, అలాగే రేషన్ కార్డులో పేరు కనుక లేకుండా ఉంటే యాడ్ అవ్వడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకొని సిద్ధంగా ఉండండి. ఈ సంక్రాంతి కానుకగా ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే, గుర్తుపెట్టుకొని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీ అయిపోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించినటువంటి మరొక అప్డేటు. ఈ రేషన్ కార్డు కలిగినటువంటి వారికి వచ్చేటువంటి 18,000 రూపాయలకు సంబంధించి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.